జై శ్రీరామ్. Welcome to my YouTube channel. శక్తి ఉన్న ఒదిగి ఉండడం రామతత్వం. అవకాశం ఉన్న భర్త వెంట నడవడం సీతతత్వం. కష్టాలలోనూ తోడు ఉండడం లక్ష్మణతత్వం. నమ్మిన వారి కోసం తెగించడం ఆంజనేయతత్వం. ప్రతి అడుగులోనూ మంచిని గ్రహించాలని రామాయణం పరమార్థం. రామాయణం చదవాలని అందరిలోనూ ఆసక్తి పెరగాలని ప్రాథమిక విజ్ఞానం కోసం తయారు చేయబడింది కొన్ని ప్రశ్నలు. దీంట్లో పది రోజుకు పది ప్రశ్నలు నేర్చుకుందాం రండి. శ్రీమద్ రామాయణం రచించిన మహర్షి ఎవరు? వాల్మీకి మహర్షి. వాల్మీకి మహర్షి రామాయణము గాథను ఉపదేశించిన ముని ఎవరు? నారద మునీంద్రుడు. రామకథను వినిన తర్వాత వాల్మీకి మహర్షి మధ్యాహ్న స్నానానికి ఏ నదికి వెళ్ళ వెళ్ళాడు? తామస నదికి. శ్రీమద్ రామాయణంలో మొత్తం ఎన్ని శ్లోకాలు ఉన్నాయి? ఇరవై నాలుగు వేల శ్లోకాలు. శ్రీమద్ రామాయణాన్ని గానం చేస్తూ మొదట ప్రచారం చేసింది ఎవరు? కుశలవులు. అయోధ్య నగరం ఏ నది ఒడ్డున ఉన్నది? సరయూ నది. అయోధ్య ఏ దేశానికి రాజధాని? కౌసల్య రాజ్యం. మహారాజుకు అంతరంగికుడైన మంత్రి ఎవరు? సుమంత్రుడు. దశరథుని భార్యల పేర్లు ఏమిటి? కౌసల్య, సుమిత్ర, కైకేయి. సంతానం కోసం దశరథుడు చేసిన యాగం పేరు? పుత్రకామేష్టి యాగం. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.